జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో కన్నెర్ర చేశారు. కన్నెర్ర ఎలా చేశారు అని అంటే, అక్కడ ఉన్నటువంటి ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ పైన కన్నెర్ర చేసి భయపెట్టేటువంటి ప్రయత్నాన్ని చేసి చూపించారు. మొన్న వినుకొండ వెళ్ళినప్పుడు ఒక స్టెప్ తీసుకున్నారు, ఈరోజు అసెంబ్లీకి వచ్చి ఇంకొక స్టెప్ తీసుకున్నారు. వారు ఏం మాట్లాడారో వారి బైట్స్లోనే ఒకసారి విందాం. వారు మాట్లాడిన బయట ఒకసారి ప్లే చేయండి,
Yes yes bytes please.
గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
ఇంకొకసారి ప్లే చేయండి, ఇంకొకసారి ప్లే చేయండి.
గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
మరి గత ప్రభుత్వంలో సార్?
అంటే ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ప్రజాస్వామ్యము, పద్ధతులు, పోలీసులు ఎవరు వ్యవహరించాలి, అధికార యంత్రాంగం ఎలా వ్యవహరించాలి, నియమ నిబంధనలు అన్నీ కూడా ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు వెంటనే గుర్తొస్తాయి. ఎప్పుడైతే మనం కష్టంలో ఉంటామో అప్పుడు మనకి బాధలు లేకపోతే మన సమస్యలు, ఎప్పుడైతే ఒక స్టెప్లో ఉంటామో అవి గుర్తుకు రానటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసం ఏమిటి, ఎంతమంది మీద ఎన్ని కేసులు పెట్టారు, ఎంతమందిని ఎన్ని అరెస్టులు చేయించారు, అసెంబ్లీకి వచ్చినప్పుడు అసెంబ్లీ బయట పోలీసులు అడ్డుకున్నందుకే మీరు ఆ విధంగా వారి పైన ఏమనుకుంటున్నావు, ప్రభుత్వం శాశ్వతంగా ఉండదు, మేము కూడా అధికారంలోకి వస్తాం, నీ ఇష్టం అని బెదిరించారు. మరి అసెంబ్లీ లోపల మరి చంద్రబాబు నాయుడు గారిని ఆ స్థాయిలో దుర్భాషలాడారు, శాసనసభ్యుల్ని దాదాపు కొట్టేటువంటి ప్రయత్నం చేశారు, లోకేష్ మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. మరి ఇంతటి అరాచకాలను మరి ఆ రోజు ఎందుకు చేశారు? మరి అదే గనక మీరు ఈరోజు ప్రశ్నించేటువంటి ప్రశ్న ఆ రోజు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నట్లయితే ఈ రకమైనటువంటి ఆ రోజు ఇంత అరాచకం జరిగి ఉండేది కాదు కదా. మీకు కూడా 11 మంది ఎమ్మెల్యేలు ఉండేటువంటి వాళ్ళు కాదు కదా. మరి ఇప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఒక శాసనసభ్యుడిగానే లోపలికి వెహికల్ రావడానికి కూడా మీరు బతిమలాడుకొని మీ ఎమ్మెల్యేలు అందరూ పోయి బతిమలాడితే ఆ 4th gate నుంచి లోపలికి వెహికల్ తెప్పించేటువంటి ప్రయత్నం చేశారు, లేక అందరినీ బయట ఆపేవాళ్ళు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అదే ఇటువంటి పరిస్థితుల్లో కనుక మిగిలిన ఏ పార్టీ ఉన్నా కానీ వాళ్ళందరినీ బయట ఆపించేవాళ్ళు, ఇంకో వీలేదు ఇంకొంచెం దూరంగా ఆపించేవాళ్ళు.
కానీ వీళ్ళు కొంచెం అన్నిటికీ బాబు గారు లేదా జనసేన కొంచెం ఎక్కువ కాస్త పాజిటివ్ థింకింగ్ ఆలోచిస్తారు కాబట్టి సరే లోపల వరకు రానివ్వండి అన్నారు, లోపల వరకు వెహికల్ రానిచ్చారు. బట్ అది చట్టవిరుద్ధమైన పని. అది చంద్రబాబు నాయుడు గారు చేసిన పని, శాసనసభ చేసిన పని చట్టవిరుద్ధమైన పని. ఎమ్మెల్యే వెహికల్ లోపల రావడం లేదు, బయటే ఉండాలి, ప్రోటోకాల్. ఆ సిస్టమే. రేపు ఇంకొక ఎమ్మెల్యే అడుగుతారు, రఘురామకృష్ణరాజు ఆయన వెహికల్ రానిచ్చారు కదా, నా వెహికల్ రానివ్వండి అని అడుగుతారు. మరి రానిస్తారా? రానిస్తారా?
అప్పుడు మనం
విష్ణుకుమార్ రాజు అడుగుతారు, రానిస్తారా? రానివ్వరు కదా. మరి వాళ్ళందరికీ ఇవ్వనటువంటి ఇది ఎందుకు ఇచ్చారు అనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నమైంది.
ఎస్
సరే అది పెడదాం. ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వినుకొండ వెళ్ళినప్పుడు ఒక 400 కార్లు వెళ్ళి హడావుడి చేసి ఎందుకు హైప్ చేశారు, ఈరోజు ఎందుకు ఇలా ఇది చేశారని అంటే గమనించాల్సిన అంశం ఏంటంటే ఆయన తన ప్రతిపక్ష హోదా ఆ స్థాయిని తానుగా తాను తెచ్చుకునేటువంటి ఒక ప్రయత్నానికి ఆయన
ప్రయత్నిస్తున్నారు.
శ్రీకారం చుడుతున్నారు.
ఓకే.
ఆయనకు ఆయనే ప్రయత్నం చేసుకుంటున్నారు. ఎలా ప్రయత్నం చేసుకున్నారంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎంటైర్ సిస్టమ్ అంతా నీరుగారిపోయింది, ఎవరూ నిలబడలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పుడు తనకు తానుగా తాను దాన్ని నిలబెట్టుకోవాలంటే ఎస్ పొలిటికల్గా ఫైట్ చేసి తనకు తానుగా దాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం దిశగా అడుగులు వేస్తున్నారు. అది ఎలాగంటే ఇప్పుడు వినుకొండ వెళ్ళి ఏం చెప్పారు, నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను, అసలు అక్కడ హత్య ఏం జరిగింది, హత్య జరిగినటువంటి అంశాల మీద వాళ్ళ షర్మిల క్లారిటీగా ఇచ్చింది.
అవును
వైసీపీ పార్టీ వాళ్ళు ఇద్దరు కొట్టుకొని వాళ్ళిద్దరిలో ఒకటి చనిపోతే దాన్ని ఆ అంశాన్ని తీసుకొచ్చి మీరు ఈ రకంగా చేయటం ఏంటి అనేటువంటి దాని మీద తను ప్రశ్నించింది, షర్మిల ప్రశ్నించింది.
అవును
మిగిలిన వాళ్ళు ప్రశ్నిస్తే ఓకే, మరి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే మీరు ఇది చేశారని మాట్లాడుతున్నారు.
అవును అవును
మరి మొన్న చేసినటువంటి మాట్లాడినటువంటి అంశాలు కానీ ఈరోజు చేసినటువంటి అంశాలు కూడా భవిష్యత్తులో మళ్ళీ మేము వస్తాము అని చెప్పేటువంటి ఒక ప్రయత్నం, ఎస్ మేము వస్తే మిమ్మల్ని ఊరుకోమని చెప్పేటువంటి ప్రయత్నం.
ఎస్
అధికారులు బెదిరిస్తే వాళ్ళు భయపడిపోయి వాళ్ళు గనక అంటే గత 5 సంవత్సరాల్లో ఆయన అధికారులను ఎలా చేశారు, ఏబి వెంకటేశ్వరరావు గారిని ఒక పోలీస్ ఆఫీసర్ని ఎలా చేశారు, ఇదే రాజమౌళి గారిని ఎలా చేశారు, ఇదే వెంకయ్య చౌదరిని ఎలా చేశారు, లేక అదే సాంబశివరావు గారిని ఎలా చేశారు, ఈడివి కృష్ణకిషోర్ గారిని ఎలా చేశారు, ఇలా అధికారులను ఎంతమందిని అయితే ఎంత వేధించారో ఎంత వెంటబడ్డారో అలాగే మిమ్మల్ని అందరిని కూడా వేధిస్తాము వెంటబడతామని చెప్పేటువంటి ఒక బెదిరింపు ధోరణికి ఆయన అవకాశం ఇచ్చారు.
అవును
ఆ బెదిరింపు కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు, పాకులాడుతున్నారు. సరే, జరిగినటువంటి అంశం ఏంటంటే అనంతబాబు వీళ్ళ పక్కన ఉన్నారట. అనంతబాబు ఏదో ప్లకార్డు పట్టుకొని వెళ్తూ ఉంటే లేనిపోతే నువ్వెందుకు ఆయన ఈ పట్టుకొని వెళ్ళటం, లేనిపో వాళ్ళు ఎవరిని చూస్తే ఆ వీడియో తీస్తే మళ్ళీ అనవసరం అని చెప్పని ఎవరో తీసి చించారట.
చించారు.
అది పోలీసు వాళ్ళే చించారా, లేక వైసీపీ వాళ్ళ సభ్యులే చించారా, లేకపోతే మధ్యలో ఉన్నటువంటి ఎవరన్నా చించారో తెలియదు.
వైసీపీ వాళ్ళు చించారా?
అది మీరు ఎందుకు చించుతారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి గొడవ. అనంతబాబు కేసు 2 నెలలు అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాని మీద ఎందుకు విచారణ చేయలేదండి ఇంతవరకు? అసలు అనంతబాబు మీద విచారణ చేయటం మొదలు పెడితే అనంతబాబు ఇప్పుడు అసలు వస్తాడా ఎమ్మెల్సీగా లోపలికి? అది ఎవరు తప్పు? ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తప్పు.
అతను అనంతబాబు మీద ఎంత పెద్ద ఎలిగేషను, ఎంత పెద్ద ఆరోపణ, ఎంత పెద్ద అంశం అది. దాని మీద మరోసారి సమగ్రమైన విచారణకు ఆదేశిస్తే, సమగ్రమైన విచారణ జరగటం మొదలు పెడితే అనంతబాబు అక్కడికి వస్తారా?
రాడు.
మరి ఏంటిది అంటే మీరు అసలు మీ మీ రాజకీయపరమైనటువంటి ఏం ఆలోచనలు జరుగుతున్నాయో తెలియదు కానీ వ్యవస్థలో మరి ఇలాంటివి ఒక వాళ్ళు ఇచ్చిన ఫ్రీడమ్ అంటావా, వాళ్ళు ఇచ్చినటువంటి
అంటే కక్ష సాధింపు చర్యలకి పాల్పడము అన్నారు కాబట్టి
కక్ష సాధింపు చర్యలు కాదండి. ఒక డ్రైవర్ని, ఒక దళితుణ్ణి నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపి కారులో డోర్ డెలివరీ చేసి వాళ్ళ కుటుంబాన్ని బెదిరించి చచ్చిపోయాడు అని చెప్పని ఒప్పుకోమంటే వాళ్ళు అడ్డం తిరిగి వాళ్ళ తల్లిదండ్రులు పోరాడితే అది సుదీర్ఘమైనటువంటి పోరాటం జరిగిన తర్వాత అతన్ని అరెస్ట్ చేశారు.
చంపేసి. అవును.
మరి అది చిన్న కేసా? అది చిన్న కేసా? ఏం కేసు అండి? సుధాకర్ కేసు మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇతని కేసు మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి, పాప మా అబ్బాయి బాపట్లో చంపినటువంటి అబ్బాయికి సంబంధించి మళ్ళీ పునర్విచారణ జరగాలి.
ఎస్
ఈ కేసులన్నింటినీ తక్షణమే ఇన్వెస్టిగేషన్ చేయాలండి. విజిలెన్స్ ఎంక్వైరీలు వేయాలి, సిఐడి ఎంక్వైరీలు వేయాలి, ఏసీబీ ఎంక్వైరీలు వేయాలి. ఏదైతే వాటికి ఆ కన్సర్న్ సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నిటి మీద విచారణ చేయాలి. ప్రభుత్వం 2 నెలలు అయింది, నెల దాటిందిలేండి.
ఎస్
వీటన్నిటి మీద తక్షణం ఒక రివ్యూ జరగాలి. రివ్యూ జరిగి ప్రభుత్వం చెయ్యాలి. ప్రభుత్వం చెయ్యకపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారికి బలం వచ్చింది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి బలం ఎవరు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఆలోచిస్తే అది అలా కనపడుతుంది. అనంతబాబు పెద్ద మనుషుల్లే చట్టసభలకు వచ్చి చక్కగా ప్లకార్డు పట్టుకొని వినుకొండలో జరిగిన దారుణ హత్య గురించి ఆయన ప్రశ్నించడం ఏది ఏది ఏది?
చంపిన వ్యక్తి,
డోర్ డెలివరీ చేసిన వ్యక్తి వినుకొండలో జరిగిన దారుణ హత్యను ఖండిస్తున్నా.
డోర్ డెలివరీ చేసిన వ్యక్తి.
ఏం ఖండిస్తున్నా? ఇదా ఇదా అండి? ఏమిటండి ఇది? కొంచెం అన్నా సరే సరే, ఇప్పుడు వాళ్ళు చేయలేకపోయారు, వీళ్ళు చేస్తున్నారు. నిన్న వినుకొండ విషయంలో కానీ ఈరోజు కానీ అసెంబ్లీ దగ్గర ఇష్యూలో కానీ రెండు ఇష్యూస్లో జగన్మోహన్ రెడ్డి గారు మైలేజ్ తీసుకున్నారు. ఈ రెండు ఇష్యూస్లో ఆయన మైలేజ్ వచ్చింది.
ఓకే.
పొలిటికల్గా అది వైసీపీని ఎలా స్టార్ట్ చేయాలనే దాంట్లో టీడీపీ కరెక్ట్ వేలో వెళ్ళలేదనేటువంటి భావన వ్యక్తం అవుతుంది.
వెళ్ళలేదు.
సరే, ఇవన్నీ కొద్ది రోజులు జరుగుతుంటాయి. సరే, పొలిటికల్గా సరే, ఓవరాల్గా జరిగినటువంటి అంశం అది. సరే, మొత్తానికి ఆయన డెమోక్రసీ గురించి, చట్టం గురించి, న్యాయం గురించి, ధర్మం గురించి, అన్ని అంశాల గురించి చాలా గట్టిగా మాట్లాడుతున్నారు.
అనిల్ ఉన్నారు సార్.
సరే, అనిల్ ఉన్నట్లున్నాడు.
ఎస్.
అనిల్ అనిల్, ఏంటి పేపర్ ఎవరు చించారు ఇంతకీ?
సార్
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి అంత కోపం ఎందుకు వచ్చింది? ఒక్కసారిగా మదన్ మోహన్ రావు పాపం ఇన్స్పెక్టరు పాపం దడిసిపోయినట్టున్నాడు, వణికిపోయినట్టున్నాడు పాపం. ఆయన వెంటనే ఆ బీపీ షుగర్ లైన్ చూపించాల్సి వచ్చేటువంటి పరిస్థితి ఏమైనా వచ్చేదేమో. ఏంటి అంత ఆవేశానికి ఎందుకు ఇదయ్యారు? అంటే నేను అనుకోవడం పొలిటికల్గా మేము ఉన్నాము అని చెప్పేటువంటి ప్రయత్నంలో భాగమా, లేక పోలీసుల్ని బెదిరించేటువంటి భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరగకుండా బెదిరించేటువంటి ప్రయత్నమా, లేక ఉనికిని కాపాడుకునేటువంటి ప్రయత్నమా, లేక చంద్రబాబు నాయుడు గారు మీరేం చెయ్యలేరు, మేము ఇదిగో మాట్లాడి చూపిస్తున్నాం అని చెప్పేటువంటి ప్రయత్నమా? ఏమనుకోవాలి?
ఖచ్చితంగా సార్, నిన్న ఒకటి ఉంటే రేపు ఉంటుంది, రేపటి తర్వాత మరుసటి రోజు కూడా ఉంటుంది. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం కనపడతా ఉంది. రెండవది, తన సస్టైనబిలిటీ ఏదైతే రాజకీయంగా ఇప్పుడు జరిగినటువంటి ఈ గట్టి ఎదురు దెబ్బ నుంచి ఖచ్చితంగా తన పార్టీని తనను కాపాడుకోవడానికి అగ్రెసివ్ మూడ్నే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్నారు. గతంలో ప్రతిపక్ష నేతగా ఆయన ఉన్నప్పుడు కూడా ఒక ఐఏఎస్ అధికారి పైన కృష్ణా జిల్లాలో ఏ రకంగా అంటే ఆయన మాట్లాడారో అప్పట్లో మనం చూసాం. ఇవాళ అసెంబ్లీ ముందు అసెంబ్లీకి వచ్చే సమయంలో కూడా ఒక పోలీస్ అధికారి పట్ల ఆయన యొక్క భాష కావచ్చు, లేదంటే ఆయన చూపించినటువంటి ఆగ్రహావేశాలు కావచ్చు, ఖచ్చితంగా తాను ఏదైతే ఉందో ఒక అగ్రెసివ్ మూడ్లోనే ఉంటాను అనేది చెప్పే ప్రయత్నంగా మొత్తం ఎపిసోడ్ చూస్తే కనిపిస్తుంది. నిజంగా అధికారులు ఎలా ఉంటారు అంటే ఏ పార్టీలు ఉంటే ఏ పార్టీ ప్రభుత్వ అధికారులు ఉంటే ఆ పార్టీకి అనుకూలంగానే పోతారు. గడిచిన 5 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజాస్వామ్యాన్ని భారతదేశం మొత్తం చూసింది. ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్య దగ్గర మొదలుకొని పెడితే దళిత యువకుడు సుబ్రహ్మణ్యం హత్య వరకు సార్ ఈ మధ్య క్రమంలో వందలు వేలు ఉన్నాయా జరిగిన ఘటనలు అంటే పేజీలు సరిపోవు లెక్క కట్టడానికి. దానికి సంబంధించిన శ్వేతపత్రం కూడా అసెంబ్లీలో ప్రభుత్వం బయట పెడతానంటుంది. అయితే ఇప్పుడు ఏదైతే గత ఎన్నికల్లో వచ్చినటువంటి ఓటమి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తన పార్టీని కాపాడుకోవడానికి, ఇందాక మీరు చాలా క్లియర్గా చెప్పారు, వినుకొండ ఎపిసోడ్ కావచ్చు, ఈరోజు అసెంబ్లీ దగ్గర జరిగిన ఘటన కావచ్చు, ఖచ్చితంగా పొలిటికల్ అడ్వాంటేజ్ ఆయన తీసుకొని ఒక యాక్టివ్ మూడ్లోకి రావడానికి తనతో పాటు తన క్యాడర్ను నిలబెట్టుకునే ప్రయత్నంగా ముందుకెళ్తున్నారు. ఎందుకంటే శాసనసభ్యుల సంఖ్య ప్రకారం చూస్తే చాలా నామినల్గా 11 మంది మాత్రమే ఉన్నారు. ఆయనకు సభలో ప్రతిపక్ష హోదా దక్కే పరిస్థితి లేదు. కానీ నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి ఆయన పదే పదే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ దానితో పాటు ఈ రకమైన పొలిటికల్ మైలేజ్ తెచ్చుకోవడానికి కూడా కొన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి మనం ఒక విషయం మాట్లాడుకుంటే సార్, వినుకొండకి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వెళ్ళగలిగారు, ఏదైతే నిరసన తెలపడానికి ఆ బాధిత కుటుంబాన్ని పరిశీలిస్తారని. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టాక ఎన్నో అవమానాలను నాడు ప్రతిపక్ష నేతగా ఏదైతే ఉందో అధికారికంగా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు చూశారు. అవి తిరుపతి ఎయిర్పోర్ట్లో నిలిపివేసిన పరిస్థితి రేణిగుంటలో మనం చూసాం, తర్వాత వైజాగ్ ఎయిర్పోర్ట్లో అడ్డుకోవడం చూసాం, తర్వాత రాజధాని ప్రాంతంలో పర్యటిస్తాడు చెప్పులు రాళ్ల దాడి చేయించడం, అది ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ అంటూ కూడా నాటి డీజీపీ చెప్పడం చూసాం. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు 3 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని కానీ క్యాడర్ని కానీ రోడ్డు మీదకి రానికుండా అడ్డుకున్నారు, అనేక ప్రయత్నాలు చేశారు అప్పుడు పాలకులుగా. ఆ తర్వాత యువగళం పాదయాత్ర తర్వాత మాత్రమే కొంత తెలుగుదేశం పార్టీ యాక్టివ్ పార్టిసిపేషన్ ప్రతిపక్ష హోదాలో చేయగలిగింది. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్వేచ్ఛగా నిర్భయంగా ఆయన సవాల్ చేయగలుగుతున్నారు, ప్రశ్నించగలుగుతా ఉన్నారు. ఖచ్చితంగా దాన్ని ఏమనాలంటే ఇది బెదిరింపు అనాలా లేకపోతే హెచ్చరిక అనాలో తెలియదు, కానీ ఆ రకమైన ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అంటే ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని. ఇదంతా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి చర్యల వల్ల ఏం నేర్చుకుంటుంది, ఏం స్వీకరిస్తుంది, ఎలా ముందుకెళ్తుంది అనేది ఒక ఎత్తు అయితే, ఖచ్చితంగా తన రాజకీయ సస్టైనబిలిటీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అగ్రెసివ్ మూడ్ని ఎంచుకొని ముందుకెళ్తా ఉన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కంటే ఇప్పుడు ఈసారి మాత్రం ఆయనకు వచ్చిన దెబ్బ చాలా గట్టి దెబ్బ కాబట్టి దాని నుంచి తనను, తన పార్టీని, తన అనుచరుల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి అనుకోవాలా, నిలుపుకోవడానికి అనుకోవాలా, కానీ ఖచ్చితంగా ఆ రకమైన ప్రయత్నం చేస్తున్నారు. ఇందాక మీరు చాలా సింపుల్గా చెప్పారు సార్, ఇవాళ ఫైళ్ళు దగ్ధమైనాయి అంటే ఒక కీలకమైన శాఖలో ఇన్ని రికార్డ్స్ అన్ని దగ్ధమైనాయి అంటే మనం చూడొచ్చు. గతంలో ఎప్పుడైనా చూసామా సార్, ఒక ప్రభుత్వం మారంగానే షార్ట్ సర్క్యూట్ రూపంలో ఫైళ్ళు తగలబడడం? ఇటీవల మైన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైల్స్ కూడా కొంతమంది అధికారులు తగలబెట్టారంటూ కూడా విజయవాడ సమీపంలో చూసాం.
అంటే ఒకటి ఆలోచించుంటారులే అనిల్,
ఇంకా అనేక చోట్ల రికార్డులు తారుమారు అవుతున్నాయని.
అంటే బాంబులేసి మొత్తం పేల్చేస్తే బాగుండదు, మళ్ళీ ఆ ఫైల్ ఎక్కడన్నా మిగులుతాయోనని పెట్రోల్ పోసి తగలబెట్టారు. అది క్లియర్గా కనపడుతూ ఉంది. కాకపోతే ఏంటంటే అదే కనుక మనుషుల కృషి అయితే ఇప్పుడు నేను ఇందాక ఒక పాయింట్ లేవనెత్తాను. ఇప్పటి వరకు జరిగినటువంటి రాజకీయ హత్యల్లో ఈ నెల రోజుల వ్యవధిలో ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చనిపోయారు అనేటువంటిది పోలీస్ రికార్డ్స్ ప్రకారంగా చెప్తున్నటువంటి అంశం. మరి ఈ రకంగా చూస్తే ఏ అంశాలను ఎలా చూడాలి? ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నట్టున్నారు తప్ప ప్రతిపక్షంలో ఉన్నట్టుగా కనపట్ల. ఆయన వ్యాఖ్యలు, ఆయన స్పీడు, ఆయన వ్యవహరిస్తున్న విధానం చూస్తే శాంతి శాంతి ఓ శాంతి అంటే మళ్ళీ మళ్ళీ మనోళ్ళు ఏదో అనుకుంటారు. కూటమి ప్రభుత్వం ఏమన్నా శాంతి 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 అని వాళ్ళు అనుకుంటున్నారు.
Yes.
శాంతి అంటే Piece, మనోళ్ళు మళ్ళీ అది అనుకుంటారేమో.
Peace. Yes.